హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి చూడండి, ఇది కీర దోసకాయ. మనందరికీ తెలిసింది కదా ఇది. ఈ కీర దోసకాయ అనేది మనం ఎప్పుడు కూడా మామూలు సలాడ్స్ రూపంలో కానీ లేదా ఇలా చక్రాలుగా కట్ చేసుకొని ఇలా కండ్ల మీద చల్లదనం కోసం అలాగే టీ తింటూ అలా ఉంటాం కదా. ఈ రోజు అయితే మీకు ఈ కీర దోసకాయతో ఒక రెసిపీ తయారు చేసి చూపిస్తాను. ఇది ఎలా తయారు చేయాలి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ నేను కర్రీ కూడా చేసి పెట్టున్నాను. ముందుగా మనకు కావాల్సిందల్లా ఇప్పుడు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం కీర దోసకాయతోటి నేను పచ్చడి చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందులో అయితే దాదాపుగా ఎనిమిది ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టమాటాలు అలాగే టమాటాలు రెండు తీసుకోవాలి. రెండు టమాటాలను కూడా అలా కట్ చేసుకోవాలి. కీరదోసకాయలో వాటర్ శాతం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ రూపంలో తీసుకున్నా కూడా మనకి చల్లదనంగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చేసిన పద్ధతిలో చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా టమాటాలన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ముందుగా చింతపండు వేసుకోవాలి. అంటే చింతపండు కొంచెం ఇట్లా కడిగి వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, ఆయిల్ వేయకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. అలా వేయించుకున్నాక ఇప్పుడు ఒక స్పూను జీరా, అలాగే పావు స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి మాడకుండా. చూసారు కదా, మాడకుండా ఇలా తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక సపరేట్గా ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను, వాటిని ఇలా కొంచెం ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ పగులితే మన మీద వచ్చి పడతాయి ఇవి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ టమాటాలు అనేది మరి మెత్తగా ఉడక వేగాల్సిన అవసరం లేదు. మనం పచ్చడి కచ్చా పచ్చగా పట్టుకుంటాము కదా, అలా వేయించుకుంటే సరిపోతుంది. మరీ మెత్త మెత్తగా అయితే రావద్దు. ఈ టమాటాలు ఇలా ఉడికించుకునే టైంలో మనం కీర దోసకాయనైతే తయారు చేసుకోవాలి. ఇవి వేగాయి ఆల్రెడీ, టమాటా పచ్చిమిర్చి కూడా వేగాయి ఆల్రెడీ. అయితే నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు కీర దోసకాయ ఉంది కదా, ఈ కీర దోసకాయని ఇలా కట్ చేయకుండా మామూలుగా ఇలా మనం తురుముకుంటాం కదా, ఇలా తురుముకున్నది తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా తురిమేది కూడా మరీ సన్నటి హోల్స్ ఉన్నది తీసుకోకుండా ఈ హోల్స్ ఉన్నది తీసుకుంటే కనుక మనకి సన్నటి పీసెస్ లాగా వస్తుంది. చిన్న చిన్న హోల్స్ ఉన్నది తీసుకున్నాం అనుకోండి, అప్పుడు అది మరీ మెత్త మెత్తగా వస్తుంది.
కట్ చేయకుండా ఇలా తురిమి వేయండి. ఒకవేళ ఇలా తురిమి వేసే ఓపిక లేదనుకుంటే కనుక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేయండి, బాగుంటుంది. అలాగే నేను ముందుగా ఎందుకు తురమలేదంటే ఇది దోసకాయకి బాగా నీరు ఎక్కువగా వస్తుంది కదా, ముందుగా తురుము పెట్టామనుకోండి మరి జాస్తి వాటర్ వస్తుంది ఇందులో నుండి, మరి పచ్చడి అంతా కూడా బాగా నీరు నీరుగా అయిపోతుంది. అందుకని నేను అప్పటికప్పుడు తురుముతున్నాను. చూడండి అయిపోయింది. ఇలా తురుముకోవాలంతా కూడా. ఇదంతా కూడా చూడండి ఇలా పీసెస్ లాగా రావాలి. ఇప్పుడు మీకైతే పచ్చడి ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ముందుగా మిరపకాయలు, జీరా, చింతపండు వేయించాము కదా, ఇవి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని స్టెప్ బై స్టెప్ వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఎండుమిర్చి పట్టుకుంటే కనుక మొత్తం బాగా మెదిగిపోతాయి చింతపండు వెల్లుల్లితో సహా. అలాగే ఇప్పుడు సాల్ట్ కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఇలా పట్టుకున్నటువంటి పచ్చడిని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాము కదా, ఇది కీర దోసకాయ. ఈ కీర దోసకాయ తురుమంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఒకసారి సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. కీర దోసకాయ అంటే ఓన్లీ మనం ఇలా తినడానికే కాకుండా ఇలా పచ్చళ్ళు, కర్రీస్ కూడా చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. చూస్తారు కదా, పచ్చడి మరీ లూజ్ లేదు, అలాగని బాగా మెత్త మెత్తగా కూడా లేదు, కచ్చా పచ్చగా ఉంది. పచ్చడి కూడా బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్నాక ఈ పచ్చడిని ఇలా పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు తీసుకొని బాగా సన్నగా కట్ చేయాలి. ఇలా ఈ సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలని ఈ పచ్చడిలో వేసుకోవాలి. నేను అంతా కూడా వేయలేదు, ఓన్లీ ఒక హాఫ్ పీస్ మాత్రమే వేసాను. చూడండి, ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. పచ్చడి అయితే బాగా కలపాలి. ఇప్పుడు ఇది ఎంత పచ్చడి రెడీ చేసుకున్నాము కదా, ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి నేను టమా టమాటాలు వేయించినటువంటి పాత్ర పెట్టాను. ఇందులో one and half table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది కదా, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, అంటే హాఫ్ స్పూన్ జీరా, అలాగే హాఫ్ స్పూన్ శనగపప్పు. పచ్చడి తాలింపు మాడకుండా సిమ్ మీద పెట్టుకోవాలి. అలాగే ఇంగువ ఇంగువ కొంచెం వేసుకోవాలి. ఈ పచ్చడి అయితే ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్ ఈ పచ్చడి. అలాగే ఎండుమిర్చి, అలాగే కచ్చా పచ్చగా చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు రెమ్మలు. ఇంకా లేతగా ఉంటుంది చూడండి. ఆ ఆకు అయితే కనుక తాలింపులో ఉడుకుతుంది, మనం తినేదానికి కూడా మంచిగా ఉంటుంది. అండి తాలింపు అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయింది కదా. ఈ తాలింపులో ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ పచ్చడి వేసుకోవాలి. తాలింపులో ఈ పచ్చడి అంతా వేసాము కదా, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఒక ఒక టూ త్రీ మినిట్స్ ఈ తాలింపులోని పచ్చడి అంతా ఇలా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ కలుపుకునేసరికి టూ త్రీ మినిట్స్ అవుతుంది. మరి ఎక్కువ టైం వచ్చామనుకోండి కీర దోసకాయ అనేది ఉడుకుతుంది అన్నమాట. మరి అలా ఉడికేటట్టుగా అయితే ఉంచొద్దు, కొంచెం జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి తీసేయాలన్నమాట. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. టేస్టీగా ఆరోగ్యకరంగా ఉండేటువంటి కీర దోసకాయ పచ్చడి రెడీ అయ్యింది. చాలా బాగుంటుంది పచ్చడి. అయితే మీరు చేసేది ఏంటంటే దోసకాయని ముందుగా తురుము పట్టకుండా అప్పటికప్పుడు తురుము పట్టండి. అప్పటికప్పుడు తురుము పెట్టి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ అయితే తక్కువగా ఉంది. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినొచ్చు పచ్చడి. పత్యంగా కూడా తినవచ్చు. ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఈ పచ్చడిని ఇలా చేసుకుని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఇది. అలాగే దోసకాయలు దొరకనటువంటి వాళ్ళు ఇలా ఈ కీర దోసకాయ తోటి చేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. అంటే కొన్ని దిక్కల దోసకాయలు దొరకవండి, అందుకు చెప్తున్నాను. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా చాలా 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 thank you అండి.